హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. మనం ఈరోజు చూసుకుంటే విజయవాడ మొత్తం కూడా వరదలతో ప్రభావానికి గురైంది. చాలా వరకు అన్ని ప్లేసెస్ కూడా వాటర్లో అయితే మునిగిపోయాయండి. మన వరకు మనం ఎంత చేయాలనేది అంతవరకు ఏంటంటే మన అసోసియేట్ ఫ్రెండ్స్ కూడా వాళ్ళ సహాయం వాళ్ళు చేయడం, వాళ్ళ పని వాళ్ళు చేయడం అయితే జరుగుతుంది. ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు కూడా చాలా కష్టపడుతున్నారు. అలాగే ప్రభుత్వం కూడా చాలా కష్టపడి సహాయం చేస్తుంది. అయితే విజయవాడ సిటీ పాపులేషన్ ఎక్కువ, చిన్న చిన్న సందులు వాటిల్లోకి కొంత వెళ్ళకపోవడం లాంటివి కారణాల వల్ల కొంత సహాయ కార్యక్రమాలు లేట్ అవుతున్నాయి. అయితే మనం ఉండాల్సిన జాగ్రత్తలు అయితే మనం జాగ్రత్తగా ఉండాలండి. ఎత్తైన ప్రదేశంలో ఉండండి, అందరూ కూడా ఫస్ట్ ఫ్లోర్లోనే ఉండేటట్టు ఉండండి. సహాయానికి సంబంధించి 107, 117 వాటికి ఫోన్ చేసినట్లయితే, వాళ్ళు మీ ఫోన్ నుంచి చేసినట్లయితే వాళ్ళ సహాయం అనేది అందించడం అనేది జరుగుతుంది. కొన్ని చోట్ల అయితే జరగట్లేదండి. ఒకేసారి అన్ని కాల్స్ రావడం, అంత సంబంధించిన సెక్యూరిటీ కూడా, టెక్నాలజీ కూడా అంత మనకి లేకపోవడం, అంతా అందుకోలేకపోతున్నారు. కానీ ఎంతవరకు చేయాలో అంత వర్క్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉంది ఏంటి అనేది అంతా కూడా ఒక వీడియో కింద చేశానండి. అంతా కూడా మీరు చూడొచ్చు ఎట్లా ఉంది విజయవాడ పరిస్థితి అనేది.
This is Majid girl. గుంటల్లో దూకిచ్చావు, ఫోన్ జారిపోయింది. ఓడి అమ్మ, పెరిగిందయ్యో.
ఇంకా ఉంది కదా.
ఇక్కడ కనపడుతుంది, ఆగు.
అరే, ఇటువైపు ఇంత దూరం రాగానే ఇక్కడంతా క్లియర్ అయిపోయింది. ఫస్ట్
నీరు.
ఏంటి దగ్గర?
नदी होगो, नदी बढ़ा दे तुम लगा। ఓడి అమ్మ, ఏ కట్ట, ఏ కట్టే కానీ పానీ ఇది తీసా.
ఐఎల్ఎస్ పెడదాం.
లైట్ ఉంటే కనబడుతుంది, అది లాగుద్ది.
ఏ లాగుతుంది.
చూసావా? అదంతా నిండిపోయింది, కట్ట నిండిపోతుంది.
వాడు సాయంత్రం వచ్చినోడు అనవసరంగా వెళ్ళాడు.
बोट चर्ची सेंटर में बोट।
లేడీస్ ఎక్కించుకోండి బాబు, లేడీస్ ఎక్కించుకోండి, మగవాళ్ళంటే ఎక్కించుకోవట్లేదు, డబ్బులు ఇచ్చుకుని పంపిస్తున్నారు. లేడీస్ ఎక్కించుకోండి బాబు.
డబ్బులు ఇచ్చి ఎక్కించుకుంటున్నారా?
డబ్బులు ఇచ్చి ఎక్కించుకున్నాం.
ఆ లేడీస్ అడిగినా కూడా ఎక్కించుకోవట్లేదుగా.
అడిగేది ఇప్పుడు వాళ్ళు తీసుకెళ్తున్నారు.
అదే డబ్బులు ఇచ్చి తీసుకెళ్తున్నారు.
చిన్నపిల్లలు ఉన్నారన్న, మేము తీసుకురావండి ఊరు రావట్లా, ఏడుతున్నారు చిన్నపిల్లల కింద.
లేడీస్ డబ్బులు
చిన్న చంటి పిల్లలు ఇద్దరు ఉన్నారు.
లేడీస్ మటుకు తీసుకెళ్ళట్లా.
వ్యాపారం చేస్తున్నారు ఇక్కడ.
వ్యాపారం చేస్తున్నారు.
లేడీస్ ఆడ మనిషి నుంచి తెలియదు, అలా కనబడలేదా ఏంటి?
ఇప్పుడు ఎట్ట పోతుంది కదా, ఆమె ఎక్కించుకుని పోవచ్చుగా. సరే, మగవాళ్ళు అంటే ఎట్లా?
ఎక్కడ దాకా, ఇక్కడ దాకే కదా, వాళ్ళకి భయం కదా లేడీస్ గారికి కొంచెం.
పెడతా, ఈ వీడియో పెడతా.
లేడీస్ ఎక్కించుకోవచ్చుగా, మన మగవాళ్ళంటే డబ్బులు.
పోయినసారి ఇంత రాలేదు రానక్క, ఇంత రాలా?
లేదులే, అప్పుడు ఇంకెత్తుంది
ఇది. తగ్గిందిగా ఇప్పుడు.
ఇది ఇంకా ఎత్తుంది అప్పుడు. ఇప్పుడు ఏమో ఎత్తు తగ్గింది. అసలా.
ये देखो जी, अमजद ऐसा आ गई जा कहीं को नहीं आता है। देखो ला स्टीमर अच्छा जा देखना क्या चीज़ है। जरा सामने जाओ, जरा सामने जाओ। कमर तक ही जाती। अम्मा कैसा आता है लो फ्लोट है। हाँ, फोन झुले ना थे फ्लोटिंग को।
మరదలు అది.
अरे रे रे। क्या हो जी? इतना तो टू मच अब बीच फर्स्ट नहीं।
नहीं है बे, लग गया तेरा महानाडु से भी डूब जाता बे।
क्या घंटे लोग अभी टेंशन।
नागार्जुन सागर ना दिखता है बैरेज मानो, उतना ऊंचे को जाता है पानी।